ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు శేషప్ప కవి రచించిన నరసింహ శతకంలోని మూడో పద్యాన్ని పరిశీలిద్దాం. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత దురిత జలములెల్ల తోలవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత పలువైన రోగముల్ బాపవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత రిపు సంఘముల సంహరింపవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత దండహస్తుని బంట్ల దరుమవచ్చు. బలిరాం నేనీ మహామంత్ర బలము చేత దివ్య వైకుంఠ పదవి సాధింపవచ్చు. భూషణ వికాసం శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరాం. నారసింహ మహామంత్రం యొక్క ప్రభావాన్ని నోరారా కీర్తిస్తున్నాడు శేషప్ప కవి. ఓ నరసింహ, నీ దివ్యమైనటువంటి నామమంత్రాన్ని పారాయణం చేయడం వలన సమస్తమైన పాప సమూహాలని పారద్రోలవచ్చు. ఓ నారసింహ ప్రభు, నీ యొక్క దివ్యమైన ఓం నమో నారసింహాయ అనే దివ్య మంత్రాన్ని పలుమార్లు ధ్యానించటం వలన భయంకరమైన రోగాలను పోగొట్టవచ్చు. నీ దివ్యనామ సంస్మరణ చేత శత్రుమూకలను చీల్చి చెండాడవచ్చు, పారద్రోలవచ్చు. నీ దివ్యనామ మహిమచే యమభటులను దూరముగా తరిమివేయవచ్చు. ఓహో, నీ నామ మంత్ర మహాత్యము చేత దివ్యమైన వైకుంఠ పదమునే నేను సాధించవచ్చు. నీ నామ మహిమ ఏమని చెప్పవచ్చు ప్రభు అంటూ శేషప్ప కవి నరసింహుని యొక్క దివ్యనామ మంత్ర ప్రభావాన్ని వేణోళ్ళ కొనియాడుతున్నాడు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత దురిత జలములెల్ల త్రోలవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత పలు బలువైన రోగముల్ బాపవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత రిపు సంఘముల సంహరింపవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత దండహస్తుని బంట్ల తరుమవచ్చు. బలిరాం నేనీ మహామంత్ర బలము చేత దివ్య వైకుంఠ పదవి సాధింపవచ్చు.
నాకు దొరికింది ఈ మంత్రి మంత్ర పదవి, ఇంతకంటే గొప్పది ఏముంటుంది అన్నాడు కంచర్ల గోపన్న కూడా. ఈ నామ మంత్రబలం నన్ను వైకుంఠానికి చేర్చు చేరుస్తుంది అనటంలో సందేహమే లేదు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. స్వస్తి.